మండు టెండల్లోనూ వైసీపీని ఓడించాలన్న బలమైన సంకల్పంతో టీడీపీ కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు చంద్రబాబు. వైసీపీ వాళ్లు బీరు బిర్యానీకి డబ్బులిచ్చి సాయంత్రం సభ పెడితే తాము మధ్యాహ్నం మండు టెండలో పెట్టామన్నారు.
కడపలో కూడా సైకిల్ దూసుకెళ్తుంది, ఎవరు ఆపలేరు.
అయినా కార్యకర్తలు ఎండను సైతం లెక్క చేయక సభకు హాజరయ్యారన్నారు చంద్రబాబు.
ఇది సాయంత్రం వెన్నెల్లో మీటింగ్, నాది ఎండల్లో మీటింగ్.
ఇదే వైసీపీ టీడీపీ పార్టీలకు ఉన్న తేడా అన్నారు.
ఇది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అన్స్టాపబుల్. కడపలో కూడా సైకిల్ దూసుకెళ్తుంది, ఎవరు ఆపలేరు. ఇది సాయంత్రం వెన్నెల్లో మీటింగ్, నాది ఎండల్లో మీటింగ్. ఇది ప్రజల కమిట్మెంట్, అది నీ మీదుండే వ్యతిరేకత. పాపం పోలీసులు చాలా అవస్థపడిపోయారు. ప్రజలు పారిపోతా ఉంటే గేట్లు మూసేసి చుట్టుపక్కలుండి బాబు బాబు కూర్చోమంటే పారిపోయే పరిస్థితి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అభివృద్ధికి టీడీపీ బ్రాండ్ అయితే ఒట్టి మాటలకు వైసీపీ బ్రాండ్ అన్నారు చంద్రబాబు. కడప స్టీల్ ఫ్యాక్టరీకి జగన్ రెండుసార్లు శంకుస్థాపనలు చేశారని, తాను అధికారంలో ఉండి ఉంటే ఇప్పటికే ప్రారంభోత్సవం చేసేవాడినని చంద్రబాబు తెలిపారు.
ఏమైనా చేసావా రాయలసీమకి? చేసావా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు చేశాడని అడుగుతున్నా. పోనీ కడపకి ఏమైనా చేసావా? కడకు ప్రొద్దుటూరుకి ఏమైనా చేసావా? పులివెందులకి ఏమైనా చేసావా? వచ్చావు కదా మొన్న 2 సార్లు స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన వేసావు కదా. అదే నేనుంటే శంకుస్థాపన కాదు, ఇనాగరేషన్ చేసేవాడిని స్టీల్ ఫ్యాక్టరీకి. అది నా బ్రాండ్, ఇది జగన్మోహన్ రెడ్డి.